హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి అందరూని. ఈరోజు క్లాస్లో ఏంటంటే మనకి బ్లౌజులు కొత్తగా నేర్చుకునే వాళ్ళకి హ్యాండ్ కటింగ్ అన్నది చాలా ఛాలెంజ్గా ఉంటుంది. నా నన్ను అడిగితే కనుక హ్యాండ్ కటింగ్ అంత ఈజీ ఇంకొకటి లేదు. బ్యాక్ పార్ట్లో షోల్డర్ పెట్టాలి, ఆర్మ్ డౌన్ పెట్టాలి, రౌండ్లు తిప్పాలి, నెక్ రౌండ్లు తిప్పాలి, చెస్ట్ లూజులు పెట్టాలి, నడుము లూజులు పెట్టాలి, డాట్స్ మార్కింగ్లు పెట్టాలి. అంటే బ్యాక్ ఫ్రంట్లోని ఇన్ని పనులు చేయాలి. కానీ హ్యాండ్స్లోని అలాంటివి ఏమీ అవసరం లేదు. అయినా సరే హ్యాండ్ కటింగ్ దగ్గరికి వచ్చేటప్పటికి ఏదో పెద్ద బ్రహ్మాండంలాగా ఇబ్బంది పడుతూ ఉంటారనమాట. అది సింపుల్ మెథడ్లోని చాలా ఎంత ఈజీనా అనేటట్టుగా నేను మీకు చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా డీటెయిల్డ్గా మొత్తం బ్లౌజ్ అంతా నేర్చుకుని కస్టమర్స్ కూడా బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసేంత ప్రొఫెషనల్గా మీకు నేర్చుకోవాలి అంటే కనుక మన lakshmi fashion world ఛానల్లోనే ఆన్లైన్ క్లాసెస్ అన్నవి స్టార్ట్ అయినాయండి. బ్లౌజ్ దగ్గర నుంచి, డ్రెస్సుల దగ్గర నుంచి, మోడల్ బ్లౌజుల దగ్గర నుంచి అన్ని క్లాసెస్ ఉన్నాయి. స్క్రీన్ మీద చూపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేస్తే ఏ క్లాసెస్లు ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి, ఫీజు ఎంత, ఎన్ని డేసు ఏంటనేది పూర్తి వివరాలు మీకు నేను చెప్తాను, సరేనా? లేదు అంటే కనుక ఇప్పుడు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, ఇలా కూడా నేర్చుకోవచ్చు. అలా అయితే మీ సైజు మీరు నేర్చుకుంటారు, అన్ని సైజుల వాళ్ళవి నేర్చుకుంటారు. ఎందుకంటే గ్రూప్లో ఎక్కువ మంది ఉంటారు, అన్ని సైజులు కూడా మీ దగ్గరికి వస్తాయి, సరేనా? ఇప్పుడు హ్యాండ్ కటింగ్కి చూద్దాం. హ్యాండ్ కటింగ్ దగ్గరికి వచ్చేటప్పటికి మనకు కావాల్సిన కొలతలు ఏంటి? ఫస్ట్ మనకు కావాల్సిన కొలతలు హ్యాండ్ పొడవు, హ్యాండ్ లెంత్ ఎంత, సరేనా? దాని తర్వాత హ్యాండ్ లూజ్ ఎంత, దాని తర్వాత మనకి హ్యాండ్ లూజు పెట్టుకున్న తర్వాత హ్యాండ్ వెడల్పు అసలు ఫోల్డింగ్ ఎంత చెయ్యాలి, సరేనా? హ్యాండ్ ఫోల్డింగ్ ఎంత చేయాలి, ఫస్ట్ ఫోల్డింగ్ ఎంత చేయాలో తెలుసుకోవాలి. ఆ తర్వాత పొడవు లూజు పెట్టాలి. ఇప్పుడు back part front part cutting చేసిన తర్వాత నాకు క్లాత్ ఇంత మిగిలింది, రెండు కోరంచులు ఒకవైపు ఉన్నాయి, సరేనా? ఇలా ఒకవైపు ఉన్నాయి, ఇక్కడ ఫోల్డింగ్ ఉంది. ఇప్పుడు ఈ ఫోల్డింగ్ని ఇలా ఫోల్డ్ చేస్తే అర్థమవుతుంది కదండి. కోర అంచులు అంటే కంపెనీ నుంచి వచ్చే అంచులు ఉంటాయి కదా, అది లైనింగ్ అవ్వచ్చు, బ్లౌజ్ పీస్ అవ్వచ్చు, ఉంటాయి. ఆ రెండు ఇక్కడికి ఇలా ఉంటాయి. ఇదే ఫోల్డింగ్ మీద బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కూడా కటింగ్ అవుతుంది. తర్వాత హ్యాండ్ దగ్గర క్లాత్ అనేది ఇలాగ మిగులుతుంది. ఇప్పుడు మన వైపు ఉన్న ఫోల్డింగ్ ఉంది కదా, ఇది ఆల్రెడీ ఒక ఫోల్డింగ్ మీద ఉంది, అంటే రెండు లేయర్లు ఉన్నాయి. ఈ ఫోల్డింగ్ని మళ్ళీ ఈ ఓపెన్గా ఉన్న వైపు వేస్తే నాలుగు రెండు ఫోల్డ్లు అంటే నాలుగు మడతలు, ఇది రెండు ఫోల్డింగ్లు మన వైపు ఉంటుంది, ఒక ఫోల్డింగు రెండు ఓపెన్గా, అంటే నాలుగు పొరలు ఇలా మనకు ఆపోజిట్ డైరెక్షన్లోనే ఉంటాయి. ఇప్పుడు హ్యాండ్ కటింగ్కి ఫోల్డింగ్ దగ్గర నుంచి ఇలా మనం వెడల్పు తీసుకోవాలి. అది ఎలా తీసుకోవాలి అంటే కనుక ఆది బ్లౌజ్ నుంచి తీసుకోవడాలు, చంక రౌండ్ తీసుకోవడాలు ఇవన్నీ కూడా ఏమీ అవసరం లేదు. ఏ ఎక్కువ ఏమీ ఆలోచించొద్దు, నేను ఏం చెప్పానో అలా మీరు డిటో చేయండి, మీకు బ్లౌజు వచ్చేస్తుంది, సరేనా? ఇప్పుడు బ్లౌజ్ కటింగ్ చేస్తున్నారు కదా, ముందు బ్యాక్ పార్టే కటింగ్ చేస్తాం, తర్వాత ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేస్తాం, ఆ తర్వాత hands కటింగ్ చేస్తాం. బ్యాక్ కటింగ్ చేసిన తర్వాతే మనం హ్యాండ్ కటింగ్ చేస్తాం. కాబట్టి ఏ బ్లౌజ్ అయితే మీరు బ్యాక్ పార్ట్ కటింగ్ చేశారో, ఇది ఆర్మ్ రౌండ్ వచ్చింది కదా, ఇది ఖర్చులతో పాటుగా వచ్చింది. దీన్ని ఇంచీ టేప్తోని ఈ రౌండ్ ఎంత ఉందో కొలవాలి. ఎలా కొలవాలి అంటే చూడండి, ఇక్కడ నుంచి ఇలా ఇంచీ టేప్తోని ఇక్కడ వరకు స్ట్రైట్గా ఉంది కదా, ఇప్పుడు వేళ్ళని ఇలా నొక్కిపెట్టి ఇలా ఇంతవరకు కొలవాలి. మళ్ళీ నొక్కి పెట్టండి, మళ్ళీ ఇలా కొలిచి ఇక్కడ ఇలా నొక్కి పెట్టండి, మళ్ళీ ఇలా కొలిచి ఇది ఇలా నొక్కి పెట్టండి. బ్లౌజ్ అంచు టేప్ అంచు ఒకేలా ఉండాలి, సరేనా? ఇది ఇలా, ఇది ఇలా, ఇక్కడ ఇది ఇలా. ఇప్పుడు ఇలా కొలుచుకుంటూ వస్తే ఇంచీ టేప్ అన్నది ఇక్కడ ఇలా వచ్చేసింది, వచ్చేయండి. ఇది మాత్రం మనం వదలలేదు, సరేనా? నాకు తొమ్మిదిన్నర ఇంచీలు వచ్చింది. మీకు పెద్ద సైజ్ అనుకోండి పది ఇంచీలు వస్తుంది, పదకొండు వస్తుంది, పన్నెండు వస్తుంది. ఆమ్ రౌండ్ కొలిచేటప్పటికి ఎంతైతే వస్తుందో దానికి ఒక ఇంచ్ అన్నది తగ్గించేసుకోవాలి. ఇప్పుడు ఎంత వచ్చింది? తొమ్మిదిన్నర ఇంచీలు వచ్చింది. ఈ తొమ్మిదిన్నర ఇంచులకి ఒక ఇంచు తగ్గిస్తే ఎనిమిదిన్నర. ఇప్పుడు ఈ క్లాత్ హ్యాండ్ ఫోల్డింగ్ ఎంత పెట్టాలి? ఎనిమిదిన్నర ఇంచులు పెట్టాలి, సరేనా? ఇప్పుడు ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి ఇలా కొలుచుకోండి, ఎనిమిది పావు ఇంచీలు వచ్చింది. అంటే ఒక జస్ట్ ఒక పావు ఇంచు అన్నది తగ్గుతుంది. పావు ఇంచు తగ్గితే దీన్ని మనం జాయింట్లు వేయాల్సిన అవసరం లేదు. లేదు అంతకన్నా ఎక్కువ ఒక ఇంచు రెండు రెండించులు తగ్గిందనుకోండి, అప్పుడు ఏం చేస్తామంటే ఈ ఫోల్డింగ్ని తీసుకొచ్చి ఇలా ముందుకు జరుపుతాం. జరిపి కిందనున్న లేరు ఎంతైతే తగ్గిందో అన్ అంతకి మనం జాయింట్ అన్నది వేస్తాం, సరేనా? ఇప్పుడు నాకు ఇలా వచ్చింది కదా, ఇలా వచ్చినప్పుడు చూసారు కదా ఎనిమిది పావు ఇంచులు పావు ఇంచు తగ్గింది. తగ్గితే ఎలా జాయింట్ చేసుకోవాలో అది కూడా చూపిస్తాను చూడండి. ఈ ముందునున్న ఫోల్డింగ్ని ఇలా ముందు వైపుకి ఇలా జరుపుతారు. జరిపినప్పుడు కిందనున్న లేయర్ మనకి మనం అనుకున్న ఎనిమిదిన్నర ఉందో లేదో చూసుకోవాలి. ఇక్కడ నుంచి ఇలా చూసుకుంటే ఇది చూడండి, ఇలా ఎనిమిదిన్నర ఇంచీలు నాకు ఇలా వచ్చింది వచ్చింది కదా. చిన్నదైనా సరే జాయింట్ పడితే జాయింట్ వేసుకోవాలి అని అనుకున్నప్పుడు, మీకు పెద్ద సైజులు అనుకోండి జాయింట్ ఎలాగా పడుతుంది, అప్పుడు మీకు అర్థం అవడం కోసం నేను జాయింట్ వేస్తాను, లేదంటే ఈ సైజుకి జాయింట్ అసలు అవసరం లేదు, సరేనా? ఇప్పుడు హ్యాండ్ పొడవు ఎంత కావాలి? మీరు ఏ బ్లౌజ్ అయితే తీసుకుంటారో ఆ బ్లౌజ్కి, సపోజ్ ఈ బ్లౌజ్ ఉందనుకోండి, ఇది భుజం కుట్టు దగ్గర నుంచి కింద హ్యాండ్ వరకు ఎంత పొడవు ఉంది ఇలా తీసి ఇలా చూసుకోండి. నాకు ఐదున్నర ఇంచీలు వచ్చింది. సరేనా? హ్యాండ్ లెంత్ వచ్చి ఎంత వచ్చింది? ఐదున్నర ఇంచీలు. అంటే ఈ హ్యాండ్కి ఇది ఉంది కదా మనకి, ఫోల్డింగ్ దగ్గర నుంచి కుట్టు వరకు, ఇక్కడ భుజం కుట్టు దగ్గర నుంచి కింద అంచు వరకు హ్యాండ్ పొడవు ఎంత ఉందో అంత ఇక్కడ నోట్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ నుంచి ఫోల్డింగ్ దగ్గర నుంచి చివరికి హ్యాండ్ లూజు ఎంత ఉందన్నది ఇలాగ కొలుచుకోవాలి. సరేనా? నాకు ఐదు ఇంచీలు హ్యాండ్ లూజ్ అన్నది వచ్చింది. సరేనా? ఇప్పుడు హ్యాండ్ లూజు ఐదు. ఇది చూడండి, నేను కొలిచింది ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి కుట్టు వరకు. మీ బ్లౌజ్కి ఎంత ఉంటే అంత. ఇప్పుడు నేను ఈ కటింగ్ చేసే బ్లౌజ్కి ఐదు ఇంచీలు లూజు. సరేనా? ఇప్పుడు ఈ పొడవుకి లైనింగ్ బ్లౌజు కటింగ్ చేస్తే కనుక ఒక ఇంచు మన ఖర్చులకి తీసుకోవాలి. అంటే ఐదున్నరకి ఒక ఇంచు కలిపితే ఆరున్నర. కింద నుంచి పైకి ఇలా మార్కింగ్ చేసాం. సరేనా? ఇక్కడ ఈ చివరన కూడా చెయ్యండి. చేసి ఇలా లైన్ కలిపేయండి. ఇప్పుడు పొడవు ఏం చేసాం, ఐదున్నర ఇంచీలు పొడవు కావాలి. దానికి ఒక ఇంచు కలుపుకొని కింద నుంచి పైకి మార్కింగ్ చేసుకోవాలి. ఈ లైన్లు నాలుగు అంచులు సమానంగా ఉన్నాయి లేవు చూసుకోండి. ఇక్కడ నుంచి పైకి పొడవు పెట్టుకోవాలి. ఇక్కడ మిగిలిన క్లాత్ మిగిలిపోద్ది. సరేనా? ఇప్పుడు చిన్న హ్యాండ్స్ గురించి మనం ఫస్ట్ నేర్చుకుందాం. ఇక్కడ నుంచి చివరున్న అంచు నుంచి కిందకి మూడు ఇంచీలు, ఈ లైన్ నుంచి ఇలా మూడు ఇంచీలకి చంకదింపు అన్నది మార్కింగ్ చేసుకుంటాం. సరేనా? ఇది ఏ సైజు వాళ్ళకన్నా పొడవు ఎంతైతే మార్కింగ్ పెట్టామో ఖర్చులతో కలిపి అక్కడి నుంచి పైనుంచి కిందకి మూడు ఇంచీల దగ్గరికి మనం చంకదింపు అన్నది తీసుకుంటాం. ఒకవేళ ఎల్బో హ్యాండ్ అయితే కనుక, అంటే మోచేతి వరకు హ్యాండ్ పెట్టుకుంటే దీన్నే మూడున్నర ఇంచీలకి మార్కింగ్ చేసుకుంటాం. ఏ సైజుకైనా ఒకటే పద్ధతి. సరేనా? ఇప్పుడు ఎక్కడైతే మార్కింగ్ చివరి చేసామో అక్కడి నుంచి ఇలాగ ఇంచీ టేప్ని ఇలా స్ట్రైట్గా మన వైపుకి ఇలా పెట్టుకుని బ్లౌజ్ కటింగ్ చేసినప్పుడు చెస్ట్ లూజ్ తర్వాత మీరు ఎంత ఖర్చు పెట్టుకున్నారు, కొంతమంది ఒకటిన్నర పెట్టుకుంటారు, కొంతమంది రెండు ఇంచీలు పెడతాం. నేనైతే రెండు ఇంచీలు పెట్టాను. ఎంత పెడితే అంత ఇలా ముందుకి జరిపి తీసుకురావాలి. ఇలా స్ట్రైట్ లైన్ గీసుకోవాలి. నేను రెండు ఇంచీలకి మార్కింగ్ చేస్తున్నాను. బ్లౌజ్ ఖర్చులు మీరు రెండు ఒకటిన్నర పెట్టారనుకోండి, ఇక్కడి నుంచి ఇక్కడికి ఒకటిన్నరకి మార్కింగ్ చేస్తారు. సరేనా? ఇప్పుడు ఈ ఫోల్డింగ్ ఉంది చూసారా, ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి ఈ లైన్ మీద ఎలాగ ఇంచీ టేప్ని స్ట్రైట్గా పెట్టి రెండు ఇంచీల దగ్గరికి ఒక మార్కింగ్ చేయండి. అంతే, అయిపోయిందా? ఇప్పుడు హ్యాండ్ లూజు ఐదు ఇంచీలు కదా, ఫోల్డింగ్ దగ్గర నుంచి ఐదు ఇంచీలకి మార్కింగ్ చేయండి. ఇది హ్యాండ్ లూజు. మనం ఆది బ్లౌజ్ నుంచి కొల్చాం, అది బాడీ మెజర్మెంట్స్ అవ్వచ్చు, ఆది బ్లౌజ్ అవ్వచ్చు. ఇక్కడ నుంచి ఈ రెండించీల ఖర్చులు మళ్ళీ ఇక్కడ కూడా ఉండాలి, అంటే ఇలా ఇక్కడ నుంచి రెండించీల ఖర్చులు ఉండాలి, సరేనా? ఇప్పుడు ఇది మనకి ఫిట్టింగ్ లైన్ అనమాట. ఈ రెండు మార్కింగ్లు ఇక్కడ నుంచి లోపల మార్కింగ్లు రెండు కలిపేసుకోండి. దాని తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి మళ్ళీ ఒక లైన్ గీస్తే ఇది రెండించీల ఖర్చులు మార్కింగ్ వచ్చింది కదా. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడికి షేప్ ఇవ్వాలి. చాలామందికి ఏంటంటే షేప్ ఇవ్వడం సరిగా రావడం లేదు. కాబట్టి సింపుల్ మెథడ్ ఏంటంటే ఇప్పుడు ఈ రెండించీల దగ్గర నుంచి ఈ రెండించీలకి స్కేల్ కానీ ఇంచీ టేప్ కానీ తీసుకుని ఇలా కలి ఆ మార్కింగు ఈ మార్కింగు కలిపి జస్ట్ ఇలాగా లైన్ గీయండి, అంతే. హ్యాండ్ షేప్ అన్నది చాలా సింపుల్గా వచ్చేస్తాయి. కర్వ్ స్కేల్ యూస్ చేయాల్సిన అవసరం లేదు. పైకి తీయడాలు కిందకి తీయడాలు వంపులు గింపులు ఏమీ తీయకండి. ఆల్రెడీ ఇక్కడ నుంచి ఇలా వచ్చి కిందకి వెళ్ళింది, మళ్ళీ ఇక్కడికి వెళ్ళి ఇలా పైకి వెళ్ళింది. ఈ వంపుని ఇక్కడ రౌండ్లు తీయకండి. ఆల్రెడీ ఈ షేపు ఇలా రౌండ్ వచ్చింది, సరేనా? ఇప్పుడు ఇక్కడ నుంచి మనం ఇలా తీసాం కదా, కటింగ్ చేసేటప్పుడు మీరు ఏమీ ఎక్స్ట్రా మార్కింగ్లు ఏం చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ నుంచి ఇలా కటింగ్ చేస్తూ చేస్తూ కంటిన్యూస్గా రౌండ్ తిప్పుకుంటూ వచ్చేసి ఇలా కంటిన్యూగా కత్తిర వెళ్ళిపోవాలి. మార్కింగ్ నేను ఏమీ మార్చట్లేదు, కాకపోతే ఇక్కడికి కత్తిరి ఇలా వచ్చి మళ్ళీ ఇలా తిరిగి ఇలా అలా రాకూడదు. కంటిన్యూస్గా కటింగ్ చేసుకుని వెళ్ళిపోతే మీకు ఆటోమేటిక్గా రౌండ్ వచ్చేస్తాయి. ఇప్పుడు కటింగ్ చేసి చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి. చూసారా, లైన్ ఇక్కడ మీకు కనిపిస్తుంది, అదే లైన్ మీద కటింగ్ చేసుకుంటూ వచ్చాను. ఇక్కడ మీకు ఒక ఫోల్డింగ్ వస్తుంది, ఆ ఫోల్డింగ్ను ఓపెన్ చేయండి. ఇక్కడ మాత్రం రెండు ఫోల్డింగ్లు ఉంటాయి. ఇది హ్యాండ్కి సెంటర్ పాయింట్. ఇక్కడ పైన ఒక కట్ట పెడితే ఇది సెంటర్ పాయింట్ అనేది తెలుస్తుంది. ఆ తర్వాత ఈ లైన్ని కటింగ్ చేసేయాలి, అంతే. చూసారు కదా, ఒక రవ్వంత మాత్రమే నాకు ముక్క తగ్గింది, కానీ మీకు చూపించాలి కదా ఎంత అయితే తగ్గిందో అంతా కూడా మనం ఇక్కడి నుంచి క్లాత్ మనకి మిగిలిన ముక్కల్లోంచి తీసుకోవాలి. తీసుకుని ఇటువైపు ఇక్కడ స్ట్రైట్గానే ఉంటుంది, సరేనండి, ఇక్కడ స్ట్రైట్గానే ఉంటుంది. ఇప్పుడు స్ట్రైట్గా ఉన్న దగ్గర ఒక హాఫ్ ఇంచు మీకు అలవాటు ఉంటే ఓకే, లేదనుకుంటే ఇంచు టేపుని కొలుచుకొని ఇలా అర ఇంచు అన్నది ఇలా లైన్ గీసుకుంటారు. ఇక్కడ ఏదైతే ముక్క తగ్గి మనకి తగ్గిన ముక్క ఉంది కదా, తక్కువ వచ్చింది, ఆ అంచుకి కిందకి ఇలా పెడితే ఈ ఈ లైన్కి ఈ అంచు ఉండేటట్టు చూసుకోండి. అది పెద్ద ముక్క అవ్వచ్చు, చిన్నది అవ్వచ్చు, ఏదైనా సరే జాయింట్లు ఇలాగే పడతాయి. ఇలా స్ట్రైట్గా మీకు ఎంత ముక్క జాయింట్ పడాల్సి వచ్చినా సేమ్ అదే ప్రాసెస్లోని ఈ కింద వరకు వచ్చినా సరే ఇలాగే మీరు మార్కింగ్ చేసుకోవాలి. అంటే ఇలాగే క్లాత్ పెట్టుకోవాలి. దీనివల్ల ఏంటంటే మనకి జాయింట్లు కూడా మీకు పర్ఫెక్ట్గా ఎలా ఎలా కటింగ్ చేసుకోవాలన్నది మీకు చెప్తున్నాను, సరేనండి. దాని తర్వాత ఇలా వెనక్కి తిప్పండి. ఇలా వెనక్కి తిప్పిన తర్వాత ఇది చూడండి, ఇక్కడ కింద ఈ కింద లేయరు మీకు కావలసినంత, అంటే ఎంత కావాలో అంత ఉంది కదా, దాని అంచంటే ఇలా కటింగ్ చేసేస్తారు, సరేనా. ఇది చూడండి, ఇక్కడ మీకు జాయింట్ అన్నది పర్ఫెక్ట్గా మీకు సరిపోయింది, చూస్తున్నారు కదా. ఇలా ఇప్పుడు ఇది ఈ లేయర్ని ఇలా తీసేసి ఇది ఈ ముక్కని ఇలా జాయింట్ ఒక పావించు వరుసను మీరు జాయింట్ చేస్తే మనకు కావలసిన జాయింట్ అన్నది వచ్చేస్తుంది. అలా చిన్న పీస్ వచ్చినా సరే నేను జాయింట్ చేసి చూపించాను, మీరు పెద్ద ముక్క అయినా సరే సేమ్ అదే ప్రాసెస్లోని జాయింట్ చేస్తారు, సరేనండి. ఇది చూడండి, ఇక్కడ మనకి ఇలా చూసారు కదా, నీట్గా మనకి ఇదే షేప్లోకి వచ్చేస్తుంది. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసి ఇది సెంటర్ పాయింట్ కదా, ఇక్కడ నుంచి ఇటువైపు మనం రెండించుల ఖర్చులు తీసుకున్నాం కదా, ఈ రెండించుల ఖర్చులు ఇలా ఇక్కడ మార్కింగ్ చేసి వదిలేయండి. అదే అది ఇటువైపు రెండించుల ఖర్చులు వదిలేయండి. ఈ అంటే మనం ఇప్పుడు మార్కింగ్ చేసిన సెంటర్ పాయింట్ దగ్గర నుంచి ఇటు రెండు ఇటు రెండు వదిలేసి ఈ మధ్యలో మనకి లోతు వస్తుంది అనమాట. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసాం కదా, ఇది సెంటర్ పాయింట్. ఇక్కడ నుంచి రెండు ఇంచులు వదిలేసాము, ఇక్కడ నుంచి రెండు ఇంచులు వదిలేసాం. ఇప్పుడు ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఇలాగ ఇంచీ టేప్ పెట్టి మార్కింగ్ దగ్గర వేలు ఇలా నొక్కు పెట్టి ఈ ఇంచీ టేప్ అంచుని మార్కింగ్ దగ్గర ఇలా పెడితే ఇక్కడ మీకు సెంటర్ పాయింట్ వచ్చేస్తుంది. నెంబర్స్ లెక్కెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు అంచు దగ్గర నుంచి కిందకి కరెక్ట్గా ఇలా ఇంచీ టేప్ పెట్టి ఆరు ఇంచుకి హాఫ్ ఇంచుకి మార్కింగ్ చేయండి. ఏ సైజులో వాళ్ళన్నా ఆరు ఇంచుకే. ఇప్పుడు ఇక్కడ ఇక్కడ నుంచి దృష్టి అంతా మీకు కిందకి ఇలా ఈ మార్కింగ్ దగ్గర ఉండాలి. ఇక్కడ నుంచి ఇలా మార్కింగ్ కలపాలి. తర్వాత ఇక్కడ నుంచి ఇలా నెమ్మదిగా వెళ్ళిపోతే ఈ పై మార్కింగ్కి కలపాలి. ఇప్పుడు ఒక ఎస్ మోడల్లోని మీకు ఈ మార్కింగ్ అన్నది వస్తుంది, సరేనండి. అంతే. ఇక్కడ కూడా కార్నర్ పాయింట్ రాకుండా సన్నగా స్టార్ట్ చేసి ఇలా వస్తూ నెమ్మదిగా పైకి వెళ్తూ ఈ రెండించుల దగ్గర అలా ఎండ్ అయిపోవాలి. చూసారు కదా, ఎక్కడ ఇప్పుడు రెండు వైపులా చూస్తే ఎక్కడ స్టార్ట్ చేసామో తెలియదు, కానీ చేసింది ఇక్కడి నుంచే, ఎక్కడ ఎండ్ చేసామో తెలియకూడదు, అలా కలిపేయాలి. కటింగ్లోని గ్రిప్ ఉండాలి, సరేనా. ఇప్పుడు ఇక్కడ ఒక కట్ట పెట్టండి. దీనివల్ల ఏంటంటే మనకి ఇది ఫ్రంట్ పార్ట్ లోతు అని తెలుస్తుంది. యాక్చువల్గా ఇప్పుడు హ్యాండ్ కటింగ్ నేర్పిస్తున్నాను కాబట్టి పూర్తిగా నేర్పించాలి కాబట్టి లోతు తీశాను. మామూలుగా అయితే ఇది ఒకవేళ హెమ్మింగ్ మనకి ప్లెయిన్ బ్లౌజ్ అయినా లైనింగ్ బ్లౌజ్ అయినా కింద హెమ్మింగ్ బెల్ట్లు అవి వేసేసుకొని ఒరిజినల్ పీసులు జాయింట్ చేసేసుకొని ఈ అతుకులు అన్నీ వేసేసుకుని అప్పుడు లోపల ఇవి రెండు రైట్ సైడ్లు అంటే ఒరిజినల్ మనకి మెయిన్ క్లాత్లు ఉండేటట్టు ఇలా పెట్టుకుని అప్పుడు లోతు అన్నది తీసుకుంటే హ్యాండ్ తారుమారు అవ్వకుండా ఉంటుంది. సరేనా? ఇప్పుడు ఇది బ్యాక్ పార్ట్ షోల్డర్. ఇక్కడ మనం ఫ్రంట్ పార్ట్ షోల్డర్ జాయింట్ చేసేటప్పుడు ఇక్కడ అరేంజ్ అన్నది మనకి షోల్డర్ ఖర్చుల్లోకి వెళ్ళిపోద్ది. ఇప్పుడు ఈ హ్యాండ్ అని తీసుకుని ఈ ఫోల్డింగ్, ఈ హ్యాండ్ ఫోల్డింగ్ అన్నది ఈ అరేంజ్ దగ్గర పెట్టి ఇలాగే కదా స్టిచ్చింగ్ చేస్తాము, ఇలా స్టిచ్చింగ్ చేస్తాం. రెండు ఇంచీలు కూడా, రెండు అంచులు కూడా ఇలా పెట్టి నెమ్మదిగా ఇంచీ టేప్ ఇందాక ఎలా అయితే కొలిచారో అలాగే కొలుచుకుంటూ రండి. చూసారు కదా, కరెక్ట్గా సరిపోయింది. ఇంకా హ్యాండ్ అంచే పావించ్ అన్నది మిగిలింది. ఈ లోతులు తీసినప్పుడు ఫ్రంట్ వైపు లోతులు ఇవన్నీ కలిపి మీకు ఈ రకమైన మెథడ్లో హ్యాండ్ కటింగ్ చేస్తే ఈ కర్వ్ అన్నది మనకి హ్యాండ్ క్లాత్ పావించ మిగులుతుందే కానీ తగ్గదన్నమాట. ఇదే పద్ధతిలోని ఏ బ్లౌజ్ అయినా ఏ మోడల్ హ్యాండ్ అయినా సరే కటింగ్ చేసుకోవాలి. సరేనండి. ఇప్పుడు మీకు ఇలా కటింగ్ చేస్తే ఎటువంటి ప్రాబ్లం రాదనమాట. హ్యాండ్ చూసారా, ఇక్కడ నుంచి స్ట్రైట్గా ఇలా లైన్ గీసామంతే, ఎక్కడైనా స్ట్రైట్ లైన్ గీసినట్టు కనిపిస్తుందా? ఆటోమేటిక్గా షేప్లోకి వచ్చిందా? ఈ చిన్న మెథడ్ని యూస్ చేయండి, హ్యాండ్ పర్ఫెక్ట్గా మీకు వస్తుంది. వీడియో నచ్చినట్లయితే కనుక ఒక లైక్ ఇవ్వండి. మన lakshmi fashion world ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ క్లాస్లో కలుద్దాం.